పోయి పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు కనబడకపోతే డబ్బులు తీసుకొచ్చి ఎనభై వేల రూపాయలు డిమాండ్ చేసినారు. మేము
एक्सीडेंट करे हते ना सर वो उधर वाले।
యాక్సిడెంట్ చేస్తే అవుతాడు, మళ్ళీ ఇంటికి పోయి ఈయన మీద నెట్టినారు కేసు. ఎనభై వేలు తెమ్మంటే ఈడు యాడ్ చేస్తాడు బాబు, మళ్ళీ పోలీసు వాళ్ళు మళ్ళీ అరెస్ట్ చేస్తారని చెప్పి మన చిన్న అమ్మాయి మళ్ళీ పోలీసు వాళ్ళు రోజు ఇంటికి పోవడం, మళ్ళీ పిలిచడము, వాళ్ళు తట్టుకోలేక ఏం జరుగుతుందని చెప్పి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పుడు అబ్దుల్ సలాంది కూడా ఇదే ఇన్సిడెంట్. ఆ కేసు ఇంతవరకు ఇన్వెస్టిగేషన్ ఉంది, అది కూడా చేయాలి. అప్పుడు అది వాడు కూడా ఎందుకు ఇట్లనే ఈ అమ్మాయికి పిలిచినట్టు పోలీసులు రావ రావడం రావడం పిలిచడం పోవడం. ఆ అమ్మాయి కూడా పాపం ఏముంది, చదువుకున్న అమ్మాయి బాగా.
అవును.
ఈ పోలీసులు ఆ అమ్మాయిని టార్చర్ చేస్తూ ఉంటే భయపడిపోయింది. నన్ను ఏమైనా సెక్సువల్ టార్చర్ టార్చర్ చేస్తారని చెప్పి భయపడి అందరు కలిసి పోయి ట్రైన్ కింద పడి చచ్చిపోయినారు.
కానీ ఈరోజు మన ప్రభుత్వం అందరినీ కాపాడింది నిజంగా.
ఇది అదే ఆ రోజు మనం చేసాము. ఇప్పుడు కృతజ్ఞతలు ఆ ఇన్సిడెంట్ జరగకుండా అమ్మాయిని కాపాడి తప్పు పని చేయము, భయపడకుండా పాప ఈ పాపను కాపాడి మేము పాప కూడా జాబ్ జాబ్ ఇస్తాము. మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా ఏదైనా చేస్తే వృత్తి చేసుకుంటారంటే నీకు కూడా లోన్ ఇప్పిస్తా, నాన్న చేసుకో, ఏదైనా స్వయం ఉపాధి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు అష్యూరెన్స్ ఉంది, అది మంచి స్కీమ్ అది. ఐదు లక్షల రూపాయలు ఇస్తే నీ కుటుంబము నువ్వు వడ్డీ లేకుండా బతకడానికి ఒక ఆస్కారం ఉంది, తప్పకుండా చేసుకో.
अच्छा, ऑफिस में चलो
కర్లేమా అమ్మా కర్లేదు బేటా,
नौकरी।
నౌకరీ बोलतू అమ్మా, కలెక్టర్ बोलतू క్యాష్
हाँ, वो एक आंजनेय वाला दिया तो आप फॉलो अप कर लेते हो नौकरी का
Yes
అది అది అవుట్ సోర్స్ చెప్పా
जॉब।
yes sir yes sir D M W అనంతపూర్కి మనకు అది ఉర్దూ జూనియర్ కాలేజీ హాస్టల్ ఉంది.
చూపిస్తామని చెప్పి. అదే
దాంట్లో మనం క్యాంటీన్ దాంట్లో ఏదన్నా చెప్
అది ఇచ్చేసి చెప్పినాము, మా మాట ఇచ్చినాము ప్రభుత్వం తరఫున.
ఎస్.
మళ్ళీ సార్ చంద్ర సార్కి శశి ముఖ్యమంత్రి గారు కూడా తెలిసి ఈ విషయం, వారు కూడా ఈ విషయం దీంట్లో మాట్లాడి మరి దీని విషయాన్ని ముందుగానే పరిగణించి షిబ్లీ గారు ఈ కార్యక్రమాన్ని పాపం ఆయన చేసినాడు. ఆయన కూడా ధన్యవాదాలు. తప్పకుండా మేము సాయం చేస్తాం మీ బిడ్డ మీ బిడ్డకు అని చెప్పి తెలియజేస్తాను. ఏమన్నా సరే.
क्या अयान?